ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి రాష్ట్రీయ కృషి వికాస్ యోజన, కృషోన్నతి యోజన పథకాల కింద లక్ష కోట్ల రూపాయల ప్రతిపాదిత వ్యయానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. తిరుమల బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు జరిగే ధ్వజారోహణంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టువస్త్రాలు సమర్పించనున్నారు. మాదకద్రవ్యాల రహిత ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర హోంమంత్రి అనిత తెలిపారు. కుటుంబ డిజిటల్ కార్డు వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయని తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నుంచి మచిలీపట్నం నౌకాశ్రయానికి జలమార్గం ఏర్పాటుకు చర్యలు తీసుకోనున్నట్లు రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. వార్తల వివరాలు. సుస్థిర వ్యవసాయం, ఆహార భద్రత సాధించడానికి ప్రధానమంత్రి రాష్ట్రీయ కృషి వికాస్ యోజన, కృషోన్నతి యోజన పథకాల కింద లక్ష కోట్ల రూపాయల ప్రతిపాదిత వ్యయానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదించిందని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన నిన్న ఢిల్లీలో కేంద్ర మంత్రివర్గం సమావేశమైంది. ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను కేంద్ర మంత్రి పాతికేయులకు వెల్లడించారు. మధ్యతరగతి ప్రజలకు ఆహార భద్రత కల్పించేందుకు ఈ రెండు పథకాలు దోహదపడతాయని అన్నారు. తద్వారా రైతుల ఆదాయం పెరుగుతుందని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
दो बड़े एलिमेंट्स हैं, एक तो है पीएम राष्ट्रीय कृषि विकास योजना, दूसरी है कृषि उन्नति योजना। आप दोनों के दोनों इन पिलर्स में देखेंगे नौ नौ एलिमेंट्स हैं। सीधा कनेक्शन है किसानों की इनकम से, सस्टेनेबल फार्मिंग से, एग्रीकल्चर के प्रोडक्शन से और साथ ही साथ हमारे मिडिल क्लास परिवारों की थाली से। और ये दोनों के दोनों पिलर्स में सारे कार्यक्रम राज्य सरकारों के साथ मिलके होंगे। कंप्लीट फ्लेक्सिबिलिटी स्टेट गवर्नमेंट्स की होनी चाहिए। किस राज्य में प्रोग्राम को कैसे इंप्लीमेंट करना है, इसका राजस्थान में इंप्लीमेंटेशन अलग तरीके से होगा, उड़ीसा में अलग तरीके से होगा, दोनों की जलवायु डिफरेंट है। आसाम में कोई अलग तरह का कोई नया इनोवेशन करना चाहे फिर स्टार्टअप्स के लिए।
వీటితో పాటు చెన్నై మెట్రో రైలు ప్రాజెక్టు రెండో దశ, రైల్వే ఉద్యోగులకు బోనస్, దేశంలోని బెంగాలీ, అస్సామీ, మరాఠీ, ప్రాకృత, పాళీ భాషలకు ప్రాచీన హోదాకు కేంద్ర మంత్రివర్గం ఆమోదించిందని కేంద్ర మంత్రి తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభం కానున్నాయి. ఇందులో భాగంగా ఈరోజు సాయంకాలం జరిగే ధ్వజారోహణలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొని ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. ఉండవల్లి నుంచి ఈరోజు సాయంకాలం బయలుదేరి తిరుపతి విమానాశ్రయం చేరుకుంటారు. అనంతరం తిరుమల చేరుకుని బేడి ఆంజనేయ స్వామిని దర్శించుకుని ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టువస్త్రాలను సమర్పిస్తారు. తరువాత మాడవీధుల్లో జరిగే పెదశేష వాహన సేవలో పాల్గొంటారు. రేపు తిరుమలలో నూతనంగా నిర్మించిన వకుళమాత నూతన కేంద్రీయ వంటశాలను ప్రారంభిస్తారని అధికారులు తెలిపారు.
ఇదిలా ఉండగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు నుంచి ఈ నెల 12వ తేదీ వరకు జరగనున్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకు గత రాత్రి శాస్త్రోక్తంగా అంకురార్పణ ఘట్టాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా శ్రీవారి తరపున సేనాధిపతి అయిన శ్రీ విశ్వక్సేనుల వారు ఆలయ నాలుగు మాడవీధుల్లో ఊరేగింపుగా వెళ్లి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను పర్యవేక్షించారు. అనంతరం అంకురార్పణ కార్యక్రమాల్లో భాగంగా ఆలయంలోని యాగశాలలో భూమాతకు ప్రత్యేక పూజలు నిర్వహించి పుట్టమన్నులో నవధాన్యాలను నాటారు. ఆంధ్రప్రదేశ్లోని vijayawada దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజైన ఈరోజు ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న కనకదుర్గ అమ్మవారు గాయత్రీదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. వేదమాతగా ప్రసిద్ది పొందిన ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళవర్ణాలతో ప్రకాశిస్తూ పంచముఖాలతో దర్శనమిచ్చే సంధ్యావందన అధిష్టాన దేవత అయిన గాయత్రీదేవిని పూజిస్తే సకల ఉపద్రవాలు తొలగుతాయని, బుద్ధి తేజోవంతమవుతుందని ఆలయ అర్చకులు తెలిపారు. మరోవైపు తెలంగాణలో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఈరోజు ముద్దపప్పు బతుకమ్మను నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ను క్రీడా కేంద్రంగా మార్చేందుకు కృషి చేస్తున్నామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. నిన్న హైదరాబాద్లోని ఎల్బీ క్రీడా మైదానంలో నిర్వహించిన సీఎం కప్ క్రీడా కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని కోరారు. ఒలింపిక్స్లో భారత క్రీడాకారులు రాణించేలా తెలంగాణలో క్రీడా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. రాబోయే రోజుల్లో యంగ్ ఇండియా క్రీడా విశ్వవిద్యాలయంతో పాటు అకాడమీని ప్రారంభించి క్రీడాకారులందరికీ శిక్షణ ఇస్తామని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. మాదక ద్రవ్యాల రహిత ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. నిన్న అమరావతిలో మంత్రి మాట్లాడుతూ ప్రతి జిల్లాలో మాదక ద్రవ్యాల నియంత్రణ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామని, ఈ తరహా కేసులను పరిష్కరించే విధంగా పోలీస్ వ్యవస్థను మరింత పటిష్టం చేస్తామని అన్నారు. టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. మత్తు పదార్థాల ఆచూకీ తెలిపిన వారికి ప్రభుత్వం తరపున ప్రోత్సాహకాలను అందిస్తామని అన్నారు. సామాజిక మాధ్యమ వేదికల ద్వారా యువత డ్రగ్స్ బారిన పడకుండా అవగాహన కల్పిస్తామని చెప్పారు. మాదక ద్రవ్యాలకు యువత అలవాటు పడకుండా చేయడంలో పౌరుల భాగస్వామ్యం కూడా అవసరమని హోంమంత్రి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని కలుపుతూ జాతీయ రహదారి విస్తరణకు జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ రూపొందించిన ప్రణాళికతో మెరుగైన రవాణా సేవలు అందుబాటులోకి వస్తాయని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరు కలెక్టర్ కార్యాలయంలో జాతీయ రహదారుల పనులపై నిన్న ఆయన అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వినుకొండ గుంటూరు 2 లైన్ల మార్గాన్ని 4 లైన్లుగా విస్తరించి మరో 25 కిలోమీటర్లు పొడిగిస్తూ రాజధాని అమరావతి కోసం రూపొందించిన ప్రణాళిక రాజధాని ప్రాంత అభివృద్ధికి దోహదపడుతుందని తెలిపారు. 2 ఏళ్లలో హైవే నిర్మాణం పూర్తవుతుందని, దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరపున భూసేకరణ, విద్యుత్ తదితర పనులు వెంటనే చేపట్టాలని కేంద్ర మంత్రి అధికారులను ఆదేశించారు.
కుటుంబ డిజిటల్ కార్డు వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయని తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కరీంనగర్ జిల్లాలోని తాహేర్ కొండాపూర్లో ఫ్యామిలీ డిజిటల్ కార్డు సర్వే కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించి మాట్లాడారు. వన్ స్టేట్ వన్ కార్డులో భాగంగా రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో డిజిటల్ కార్డు సర్వే కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు చెప్పారు. కుటుంబానికి ఒక గుర్తింపు ఉండేలా కార్డు తయారు చేస్తామని, వీటి వల్ల ఎన్నో లాభాలు ఉంటాయని, కుటుంబ ఆరోగ్యానికి సంబంధించిన వివరాలు పొందుపరుస్తామని తెలిపారు. డిజిటల్ కార్డు ఆరోగ్యానికి, రైతు బంధు, బీమా వంటి సంక్షేమ పథకాలకు ఉపయోగపడుతుందని మంత్రి వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నుంచి మచిలీపట్నం నౌకాశ్రయానికి జలమార్గం ఏర్పాటుకు చర్యలు తీసుకోనున్నట్లు రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో నిన్న నిర్వహించిన పాతికేయుల సమావేశంలో మంత్రి మాట్లాడుతూ లోతట్టు జలమార్గాల అభివృద్ది కింద అమరావతి నుంచి నేరుగా పోర్టు వరకు కాలువ ద్వారా రవాణా సౌకర్యం కల్పించే ప్రతిపాదనను రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తోందని తెలిపారు. ప్రస్తుతం ఉన్న బందరు కాలువను అవసరం మేరకు అభివృద్ది చేసి మచిలీపట్నం వద్ద అనుసంధాన కాలువను నిర్మిస్తే జలమార్గం సిద్దమవుతుందని మంత్రి వివరించారు. తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన ఓటర్ల తుది జాబితాను ఎన్నికల సంఘం విడుదల చేసింది. రాష్ట్రంలోని 33 జిల్లాల పరిధిలో ఉన్న 12,867 పంచాయతీల్లో 1,67,33,584 మంది ఓటర్లున్నట్లు తెలిపింది. ఇందులో 82,04,518 మంది పురుషులు, 85,28,573 మంది మహిళలు, 493 ఇతరులు ఉన్నారని పేర్కొంది. గ్రామీణ ప్రాంతాల్లో పురుషుల కన్నా మహిళలే అత్యధికంగా ఉన్నారని ఎన్నికల సంఘం తెలిపింది. ఈరోజు ప్రపంచ జంతు సంక్షేమ దినోత్సవం నిర్వహిస్తున్నారు. పర్యావరణ పరిరక్షణగా ఖ్యాతిగాంచిన జంతు ప్రేమికులు ఇటలీకి చెందిన సెయింట్ ఫ్రాన్సిస్ అసిసి 1226వ సంవత్సరం అక్టోబర్ 3వ తేదీన తుది శ్వాస విడిచారు. ఆయన గౌరవార్థం ఆ మరుసటి రోజు అక్టోబర్ 4వ తేదీన ఆ ప్రాంతంలో పండుగ వంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రతి ఏటా అక్టోబర్ 4వ తేదీన ప్రపంచ జంతు సంక్షేమ దినోత్సవం నిర్వహిస్తున్నారు. మానవ మనుగడకు అనివార్యమైన జంతు సంపదను పెంపొందించడం, వాటిని సంరక్షించడం, జంతువుల హక్కులను కాపాడడం ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్యోద్దేశం. జంతు సంక్షేమ దినోత్సవాన్ని మొదటిసారిగా 1931వ సంవత్సరంలో అధికారికంగా నిర్వహించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రధానమంత్రి రాష్ట్రీయ కృషి వికాస్ యోజన, కృషోన్నతి యోజన పథకాల కింద లక్ష కోట్ల రూపాయల ప్రతిపాదిత వ్యయానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. తిరుమల బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు జరిగే ధ్వజారోహణలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టువస్త్రాలు సమర్పించనున్నారు. మాదకద్రవ్యాల రహిత ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర హోంమంత్రి అనిత తెలిపారు. కుటుంబ డిజిటల్ కార్డు వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయని తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నుంచి మచిలీపట్నం నౌకాశ్రయానికి జలమార్గం ఏర్పాటుకు చర్యలు తీసుకోనున్నట్లు రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.